నమస్తే friends, welcome to new video. ఈ రోజు వీడియో స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు మా అమ్మ ఒక స్పెషల్ స్వీట్ చేస్తానంది. అది pineapple స్వీట్ అంట. అది నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, చూడలేదు కూడా. చాలా వీడియోస్ చూసాను, చాలా అయిపించారు. మా అమ్మ ట్రై చేస్తానంది, ఒకసారి ట్రై చేద్దాం, ఎలా వచ్చింది, బాగుందా లేదని. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మేకింగ్ ప్రాసెస్లోకి పోదాం.
ఈ స్వీట్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా pineapple చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో తర్వాత three or two tablespoon నెయ్యిని వేసుకోవాలి. అది వేడి అయ్యాక అందులో కిస్మిస్, జీడిపప్పు వేయించుకోండి. గుర్తుంచుకోండి, నెయ్యి కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, ఫ్లేవర్ బాగా వస్తుంది. అలా అని మొత్తం వేసేయకండి, మీకు సరిపడినంత చూసుకోండి. వేయించిన దాన్ని ఒక బౌల్లో తీసుకోండి. తర్వాత అదే గిన్నెలో మీకు సరిపడినంత కరాచీ నూక వేసుకోవాలి. మళ్ళీ అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే వన్ బౌల్ యాడ్ చేసుకున్నా. యాడ్ చేసి షుగర్ కలిసేలా కలిపేసుకోండి. తర్వాత లైట్గా ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేయండి. తర్వాత కట్ చేసుకున్న pineapple ముక్కలు నెయ్యిలో వేయించుకుని ఇందులో మొత్తం కలిపేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న pineapple ముక్కలు నెయ్యిలో వేయించుకుని ఇందులో వేసేయండి. వేసాక మొత్తం మిక్స్ చేయండి. తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకోండి. వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి దగ్గర వచ్చే వరకు మిక్స్ చేయండి. అంతే, ఇంకెంతో రుచికరమైన pineapple హల్వా రెడీ. దీన్ని ఒక బౌల్లో వేసుకుని తింటే ఉంటుందండి నెక్స్ట్ లెవెల్ అంతే. దీని టేస్ట్ అయితే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. నెయ్యి అది నోటికి తగిలి కమ్మగా చాలా బాగుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మనకు వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గాయస్, వీడియో చూసారు కదా, ఎక్కడి వరకు వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏ ఐటమ్ అయితే చేసుకుందాం, ఇంకా ఏ ఐటమ్స్ అయితే మీకు కావాలో, ఎటువంటి వీడియోస్ అయితే కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో నేనైతే ఒక మిస్టేక్ చేశాను. అదేంటంటే pineapple స్లైసెస్ ఉన్నాయి కదా, అవి నెయ్యిలో వేయించుకోవాలి. నేను వేయించుకున్న డైరెక్ట్గా వేసి, మీరు అలా కాదు, నెయ్యిలో వేయించుకుని pineapple యాడ్ చేసుకోండి. స్వీట్ అయితే చాలా బాగుంది, బాగా వచ్చింది. స్వీట్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఏం చేసుకుందాం, ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటాను.